ఏ సంఘంలోనైనా క్రిస్మస్ పండుగ వస్తుంది, గుడిని అలంకరించండి, రంగులైట్లు పెట్టండి, కేకులు కట్ చేయండి, గట్టిగా తినండి, తినక ముందు సీసాలు తాగండి. అమెరికాలో కానీ యూరప్ దేశాల్లో కానీ ఈరోజు జరుగుతున్నవి ఏంటి చెప్పండి? పండగ వస్తే మందు, మటన్ పీసు, చికెన్ పీసు. పండగలు నువ్వు సంతోషించడానికి, నువ్వు తాగి చిందులేయటానికి. ఇంతకీ దేవుడు నిన్ను పుట్టించింది పండగలు చెయ్యమని నీ గురించి అక్కడ చెప్పలేదే. దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి ఏ పండగ చేయమన్నాడు? ఏ పండగ చేయమనలేదండి. ఇశ్రాయేలీలకు ఉన్నాయి పండగలు. గుడారాల పండుగ ఉంది, బలుల పండుగ ఉంది, ధూప నైవేద్యాల పండుగ ఉంది. ఈ పండుగలు ఉన్నాయి ఇశ్రాయేలీలకి. కానీ క్రైస్తవులకు గుడారాల పండుగలు లేవు. క్రొత్త నిబంధనలో గుడారాల పండుగలు చేయడం ఎప్పటికీనండి. చాలామంది గుడారాల పండుగలు చేస్తారు. వాడికి అసలు బైబిల్ తెలుసా గుడారాల పండుగ చేయటం? ఒకటే చేయమన్నాడు ఆయన. దేవుణ్ణి జ్ఞాపకం చేయడానికి ఒకటే చేయమన్నాడు. జ్ఞాపకం నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు మీరు దీనిని చేయుడి.
కొరింథీయులకు రాసిన
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం అందరూ తీసి చూడండి.
మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం.
ప్రపంచంలో ఉన్న మత శాఖలకు సంబంధించిన క్రైస్తవులు తప్పనిసరిగా మీరు మాయబోధలో మునిగిపోయారు. సంఘాలు అని గీతలు గీసుకున్నారు, బోర్డర్స్ పెట్టుకున్నారు, దేశాల మధ్య హద్దులు ఎలా పెట్టుకున్నారో. పెంతుకోస్తాడు అంటే లూథర్ మిషనుడు పడదు, లూథర్ మిషనుడు అంటే బాప్టిస్టోడుకు పడదు, బాప్టిస్టోడు అంటే ఆర్సీఎంఓడుకు పడదు. యేసుక్రీస్తు అంటున్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయండి అని.
దీనిని చేయుడని చెప్పెను.
ఆయన జ్ఞాపకాలలో నీవు రొట్టు విరవాలి, ఆయన శరీరాన్ని పంచుకు తినాలి, ఆయన రక్తాన్ని పంచుకు తినాలి ద్రాక్షారసంగా. కింద అదే అంటున్నాడు ద్రాక్షారసం గురించి కూడా.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన,
ఆ ప్రకారము భోజనమైన పిమ్మట ఆయన ద్రాక్షారసాన్ని ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది ఈ ద్రాక్షారసాన్ని తాగితే నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే ఈ పండగ చేయండి.
మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకే దీనిని చేయుడని చెప్పెను.
నువ్వు కూడా నీ శరీరాన్ని దేవుడికి ఇవ్వాలి. నేను మీ గురించి కదా నా ప్రాణం పెట్టాను, మరి మీరు ప్రాణం పెట్టాలి. ఎవరి కోసం? ఎవరి కోసం? నీ కళ్ళ ముందు కనిపించే నీ సోదరుల కోసం ప్రాణం పెట్టాలి.
రొట్టె ద్రాక్షారసం నీకు గుర్తు చేస్తుందిగా, తన జ్ఞాపకాలు నీకుండాలని అది గుర్తు చేస్తుందిగా.